Hi everyone, ప్రతిసారి లెక్క ఈసారి కూడా ఆ, తెలంగాణ gig and platform workers union అలాగే బిజ్లీ రైడ్ రెండు సంస్థలు కూడా two wheeler, E V bikes, autos అలాగే క్యాబ్స్ ఐదు వందల వాహనాలతో ఆ, హ్యూమన్ మానవత దృక్పథంతో సేవ అందించడానికి వచ్చాయి. థర్టీ ఫస్ట్ నైట్ ఈ ఐదు వందల వాహనాలు ఫ్రీ రైడ్ అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ లిమిట్స్లో ఏదైతే పబ్స్, పెద్ద పబ్స్ ఉన్నాయో, దాని దాంతోపాటు మన రెస్టారెంట్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఎక్కువ జనాలు ఆ, ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారో అక్కడ మున్పటి లెక్క కూడా ఈ ఇయర్ లాస్ట్ ఎనిమిదేళ్ల నుంచి ఈ సేవలు అందించడం జరుగుతుంది. ఒక మానవత దృక్పథంతో ఈ సేవలు అనేది తెలంగాణ గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ యూనియన్ అలాగే బిజ్లీ రైడ్ అనేది ఆ, ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సేవలు రాత్రి లెవెన్ టు వన్ వరకు మీకు అందుబాటులో ఉంటాయి. మీకు డిస్ప్లేలో నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ పైన మీరు కాల్ చేసి ఎవరైతే డ్రంక్ చేసి డ్రింక్ చేసి ఇంటికి పోలేని పరిస్థితిలో ఉంటారో వాళ్ళే ఈ సేవలు యూజ్ చేసుకోవాలని మీ అందరితో పేరు పేరున కోరుతున్నా. దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే పోయినసారి కూడా ఎంతో మంది దానికి మిస్యూజ్ చేయడం జరిగింది. దయచేసి అట్లా కాకుండా నీడ్లీ పీపుల్, నీడ్లీ పర్సన్స్కే ఈ సేవలు అందించడానికోసం ఈ సేవలు మేము ఉన్నాము. మీరు కూడా ఈ సేవలు తీసుకోవడానికి అవసరం పడతారనేది మేము ఆశిస్తున్నాం. సంబంధించిన ఆ, ఏదైతే పబ్స్ లేకపోతే ఈవెంట్స్ ఉన్నాయో అక్కడ ఆల్రెడీ మా వాళ్ళు ఉంటారు వాలంటరీగా. అక్కడ ఆ దృష్టిలో పెట్టుకొని మేము మీకు మానవత కోణంలో ఈ నెంబర్ పైన మీరు ఫోన్ చేస్తే వారికి ఆ, సేవ ఇవ్వడం జరుగుతుంది. ఇది కారణం ఏంటిదంటే గత ఎనిమిదేళ్ల నుంచి మీరు చూసుకుండొచ్చు, ఎనిమిది ఏళ్ల కంటే ముందు ఎన్నో రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతుండే. దానికి అరికట్టడంలో తెలంగాణ gig and platform workers union సఫలమైంది. దీనికి దృష్టిలో పెట్టుకొని ఎవ్రీ ఇయర్, ఎందుకంటే న్యూ ఇయర్ అంటే అందరికీ ఒక పండుగ, ఒక సెలబ్రేషన్ కాబట్టి అలాంటి దాంట్లో ఆ, ఎవరు కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెయిట్ చేస్తుంటారు. తల్లి, దాని తర్వాత తండ్రి, పిల్లలు, వైఫ్ అనేది అందరూ వెయిట్ చేస్తుంటారు. అలాంటి దాంట్లో ప్రతి ఒక్కళ్ళ న్యూ ఇయర్ వెలుతురు వెలగాలి వాళ్ళ జీవితంలో అని మనం అందరం కోరుతుంటాం. అలాంటి ప- తరుణంలో ఏదైతే మనము అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ యాక్సిడెంట్స్ మీట్ అయిపోయి హాస్పిటలైజ్ అయిపోతామో దానివల్ల ఫ్యామిలీ అంతా బాధపడుతుంటుంది. యాక్సిడెంట్ లో చాలా మంది ప్రమాదంలో గురిపడి ఇంజూర్ కూడా అవుతారు, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతారు. కాబట్టి న్యూ ఇయర్ బ్లాక్ గా కావద్దు, బ్రైట్ గా కావాలనే మా ఆలోచన. అందుకోసం వాళ్ళకి మానవతా దృక్పథంతో ఎంత మేము చేయగలుగుతాం, ఎంత అవేర్నెస్ తీసుకురాగలుగుతాం, అవేర్నెస్ ల ఈ భాగంగా ఈ సేవలు అనేది మేము కేవలం ఎవరైతే నీడ్లీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి అందియడం జరుగుతుంది. ఇచ్చే డిస్ప్లే నెంబర్ పైన లెవెన్ టు వన్ మీరు ఈ సేవలు అందించుకోవాలి. ఈసారి తెలంగాణ గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ యూనియన్ అలాగే బిజ్లీ రైడ్తో మేము కలిసి ఈ మీకు ఈ సేవలు అందించడం జరుగుతుంది. Thank you.